హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. మా ఛానల్ని చూస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే ఈ వీడియో వచ్చేసి మన ఖమ్మంలో అండి, మా ఇంట్లో. ముందు రోజు నైట్ మేము వెళ్ళినాం అనమాట. నైట్ వెళ్ళేసరికి టూ లెవెన్ అయింది. ఖమ్మం వెళ్ళేసరికి లెవెన్ అయింది. లెవెన్ అయింది తర్వాత మేము ఇంకెళ్ళేసి, ఆల్రెడీ మీరు చూశారు కదా వీడియోస్, లాస్ట్ వీడియో వెళ్ళేసి నైట్ అంతా ఆ వీడియో చూశారు మీరు. అమ్మతో మాట్లాడడము ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు అమ్మ చెప్పింది కదా, మేము కూడా చెప్పాం కదా ఎలా ఉంది ఏంటి అనేది. కొంచెం బాగానే ఉంది, ఇప్పుడు మంచిగానే ఉంది. కాకపోతే కొంచెం కొంచెం అప్పుడప్పుడు తినబుద్ధి అవ్వకపోవడము, కొంచెం అన్నం తినాలనిపించకపోవడము ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ట్యాబ్లెట్స్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే మనకి మీకు కూడా చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది, ట్యాబ్లెట్స్ చాలా ఉంటవి ఇప్పుడు ఇట్లా హార్ట్కి సంబంధించినవి. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఏమో కానీ కొంచెం తినాలంటే ఎట్లా ఉంది అంటే లిక్విడ్ అయితే ఎక్కువగా లిక్విడ్ అయితే ఎక్కువగా అంటే జ్యూస్లు కానీ లేకపోతే ఇంకా వాటరు ఇవన్నీ కూడా ఎక్కువ తింటుంది. అప్పుడప్పుడు జస్ట్ తింటుంది. అది మామూలుగా మా అమ్మ అన్నం మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, అంత తినడు తినదు కూడా ఎక్కువ. ఎప్పుడైనా మేము మా ఇక్కడ ఖమ్మ హైదరాబాద్ వచ్చినా లేకపోతే మేము ఖమ్మం వెళ్ళినా బిర్యానీ చేయించుకొని మాత్రం తింటుంది పాపం. ఆ బిర్యానీ ఒకటే కొంచెం ఇష్టంగా తింటుంది, అది కూడా చేయించుకోవాలనే ఇష్టం అదొకటే ఉంటుంది తప్ప మిగతా ఏ ఏదైనా సరే అన్నం విషయంలో మాత్రం ఏదో ఉంటే తినాలంటే తినడము, టైంకి తినడము అంతే. అంత ఇంట్రెస్ట్గా తినాలి ఇది తినాలి అని ఏమీ ఉండదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా మరి ఇక ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఏమో కానీ కొంచెం అన్నం పాపం తినబుద్ధి కావట్లేదు అని అన్నది. సర్లే అని చెప్పేసి ఇంక అప్పుడప్పుడు టిఫిన్ కానీ ఈవినింగ్ కూడా టిఫిను, లేకపోతే మామూలుగా వాళ్ళు మా అమ్మ కానీ మా నాన్న కానీ మార్నింగు టిఫిన్స్ ఎక్కువ చేయరు. మనకి గటక అంటాం మామూలుగా ఊళ్ళల్లో అయితే గటక అంటాము, జావా అంటాము. కొంతమందికి జావా అంటారు, కొంతమంది గటక అంటారు. ఊళ్ళల్లో చాలామందికి తెలుసు అనమాట. అదే తింటారనమాట, జొన్నలతో చేసింది. మార్నింగ్ మా నాన్న అయితే ఇంకా డైలీ అదే తింటాడు. మా అమ్మన్న అప్పుడప్పుడు కొంచెం ఏదైనా దోశలు, మా అమ్మకి దోశలు అంటే బాగా ఇష్టము, దోశలు బాగా తింటుంది. అదే సేమ్ మా దీవెన కూడా వచ్చింది, అదే అనుకుంటాం మేము. మా దీవెన కానీ మా అమ్మ కానీ ఎప్పుడు దోశలు వేసినా మార్నింగ్ అయినా తింటారు, ఈవినింగ్ అయినా తింటారు, మధ్యాహ్నం అయినా తింటారు వాళ్ళు. అంత ఇష్టం దోశలు. అప్పుడప్పుడు దోశలు చేసుకొని తింటుంది. మిగతా ఇంకా మామూలుగా అయితే ఇంకా ఈ జావా అవి తాగేస్తారనమాట మజ్జిగ పోసుకొని. ఓకే, ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ నైట్ మేము వెళ్ళి మా అమ్మతో మాట్లాడి, మీకు వీడియో కొద్దిసేపే ఉంది కదా, మేమైతే ఇంకా మాట్లాడుకొని మాట్లాడుకుంటా టూ థర్టీ అయింది నైట్. టూ థర్టీ దాకా మాట్లాడుకుంటూనే ఉన్నాము. మా అమ్మకు కూడా మా డే అంతా పడుకుందంట. ఆ డే అంతా పడుకోవడం వల్ల నైట్ ఎక్కువ తొందరగా నిద్ర రాలేదు. ఇంకా నిద్ర రాకపోయేసరికి మేము ఇంకా మాట్లాడుకుంటా కూర్చున్నాము. కూర్చునేసరికి టూ థర్టీ అయింది. ఇంకా టూ థర్టీ అయిపోయి పడుకున్నాము. లేచిన తర్వాత యాక్చువల్గా మేము మళ్ళీ నెక్స్ట్ డే మేము మా మామయ్య చనిపోయారు కదా, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. చనిపోయిన చనిపోయిన రోజు మా అమ్మ అసలు ఇది మామూలుగా ఎందుకు వచ్చిందంటే నేను అనుకుంటున్నాను కొంచెం అంటే అప్పటికే ఎప్పటికో ఉండొచ్చు ఇది ప్రాబ్లము. కాకపోతే మా మామయ్య చనిపోయిన రోజు బాగా ఏడవడము, బాగా ఏడ్చిందనమాట. టెన్షన్ పడ్డము లేకపోతే ఏడవడము వల్ల అది కొంచెం బయటపడిందేమో అనుకుంటున్నాను నేను. బయటపడిన తర్వాత ఇప్పుడు ఇంకా మా అమ్మ ఇలా అయింది. ఇంకా అయిపోయిన తర్వాత లెవెన్ డేస్ కార్యక్రమం ఉంటుంది కదా, ఆ కార్యక్రమానికి కూడా మేము వెళ్ళాలి. ఇంకా అమ్మ వాళ్ళు రాకూడదు, ఇంకా నాన్న కూడా రాడు, ఎందుకంటే ఇంకా అమ్మ ఒకతే ఉంటుంది కాబట్టి మళ్ళీ రావద్దని చెప్పేసి ఇంకా నేను ఉమా కలిసేసి వెళ్ళాము. మా దీవెన కూడా వచ్చింది, కానీ ఇంకా దీవెన నాని దగ్గర ఉంటా అన్నది, సరేలే ఉండు అని చెప్పేసి మేము వెళ్ళాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఉమా మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మా అమ్మకి వంట చేసేసి మా నాన్నకి ఆ వేడి నీళ్ళు కూడా తాగుతాడనమాట మార్నింగ్, అవి కూడా చేసేసింది. తర్వాత ఇంకా మా అమ్మకి టమాటా రసం తినాలనిపిస్తుంది, టమాటా చారు తినాలనిపిస్తుంటే టమాటా చారు కూడా చేసేసింది. అలాగే దోసకాయ టమాటా మా నాన్నకి మళ్ళీ వండేసింది. అలాగే అన్నము, అలాగే టిఫిన్ కూడా ఉప్మా చేసింది అనమాట మాకు. మా అమ్మ కూడా తిన్నది. దీవెన దీవెన మేము వెళ్ళేటప్పుడు ఇంకా లేవలేదు, లేటుగా లేచిందంట. మేము వెళ్ళే వెళ్ళే తొందరగానే వెళ్ళాము మేము మార్నింగ్. వెళ్ళేటప్పుడు లేవలేదు, మేము వెళ్ళిన తర్వాత లేచి మళ్ళీ టిఫిన్ చేసేసిందంట. ఇక ఉప్మా కూడా చేసేస్తుంది ఉమా. మేము ఇంకా టిఫిన్ చేసేసి బయలుదేరినాము. బయలుదేరేసి ఇంకా డే అక్కడ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ వచ్చినాం అనమాట. యాక్చువల్గా చాలా thanks అండి మా అమ్మని, అమ్మకి ఎవరైతే తొందరగా కోలుకోవాలి, ఏం కాదు అండి అని, మంచిగా ఉంటుంది, మీకేం కాదు అని చెప్పేసి ఎవరైతే విష్ చేశారో వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. మీ అందరు మళ్ళీ చెప్తున్నాను, మా అమ్మని ఇక్కడ తీసుకొస్తా అని చెప్పి చెప్పిన ఫస్ట్ రోజే, సెకండ్ డేనే డిశ్చార్జ్ అయిన తర్వాత ఇక్కడ హైదరాబాద్ వెళ్ళిపోదాం అని చెప్పిన. కానీ మా అమ్మ అయితే ఇంకా లేదు, నాకు మళ్ళా నాన్న అక్కడికి వస్తే వెంటనే నాకు ఈ ఇప్పుడు కూడా అక్కడ ఉంటేనే ఖమ్మంలో అంటే మామూలుగా ఖమ్మమే కొంచెం హీట్ ఉంటుంది, ఆ హీట్ ఉన్నప్పుడే కొంచెం జలుబు చేసింది. ఇంకా ఇక్కడ మనకి హైదరాబాదు క్లైమేట్ అయితే వెదర్ అయితే అందరికీ తెలుసు. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు కూడా స్టిల్ ఫుల్ వర్షము, చల్లగా ఉంటుంది. మా ఇంట్లో మరీ చల్లగా ఉంటుందండి, ఎందుకంటే మా ఇల్లు మీ అందరికీ తెలుసు కదా, ఇక్కడ దగ్గర దగ్గర ఉంటాయి ఇల్లులన్నీ, కూల్ ఎక్కువ ఉంటుంది. ఆ కూల్ ఎక్కువ ఉండడం వల్ల మా అమ్మకి ఇంకా వచ్చేసరికి జలుబు చేస్తుంది. ఎప్పుడు వచ్చినా జలుబుతో వచ్చేస్తుంది. మామూలు టైంలో కూడా రాగానే జలుబు చేస్తే ఒక టూ డేస్ త్రీ డేస్ పడుకుంటుంది. ఇంకా తుమ్ములు వస్తూ ఉంటాయి, నాన్ స్టాప్గా తుమ్ముతూ ఉంటుంది మా అమ్మ. నాన్ స్టాప్గా తుమ్మితే మళ్ళీ ప్రాబ్లం అని చెప్పి ఇంకా అమ్మ ఇప్పుడు వద్దులే, నేను ఇప్పుడు రాను. మళ్ళీ అందులో ఒకటి జర్నీ ఒకటి, మళ్ళీ వెంటనే జర్నీ చేయడం ఒకటి, మళ్ళీ అక్కడ స్టెప్స్ దిగి మళ్ళీ మా దగ్గర స్టెప్స్ ఎక్కడము, ఇవన్నీ కూడా మన డాక్టర్ గారు అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ మీరు కొంచెం చాలా ఫిఫ్టీన్ డేస్ మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఇంకా మా అమ్మ వచ్చేసింది చూడండి. మా అమ్మ వద్దంటే ఇంకా ఆగదు కదా, నడుస్తుంది నడుస్తుంది అటు ఇటు చూస్తుంది. ఇంకా పని అయితే ఏం చేయించట్లేదు, వద్దని చెప్పేసి మేము పని చేయొద్దని, బరువులు కూడా ఎత్తొద్దని చెప్పి చెప్పినాము. అయినా కానీ ఊకోరు కదా, ఇంకా ఆడవాళ్ళకి పనులు చేయడం అలవాటు.
వంట గదిలోకి రావడము, ఇంక ఇవన్నీ కూడా వాళ్ళకి రోజు వాళ్ళకి అలవాటు కాబట్టి ఉండలేరు యాక్చువల్గా. ఇంకా మా అమ్మ ఇప్పుడు లేస్తుంది, ఇంకా అటు ఇటు తిరుగుతుంది కాబట్టి మొన్న ఫస్ట్ స్టంట్ వేసిన ఒక రెండు రోజులు మూడు రోజులే కొంచెం నీరసంగా డల్లుగా పడుకొని ఉంది. తర్వాత తర్వాత ఇంకా ఇప్పుడు లేస్తుంది, మంచిగానే కూర్చుంటుంది. ఇంకా బయటకు రావడము, కూర్చోవడము, వెనకాల ఒక ఫ్యాన్ పెట్టినాం అనమాట. వెనకాల కూడా మళ్ళీ ఫ్యాన్ పెట్టేసి అక్కడ కొద్దిసేపు పడుకుంటుంది. ఇంకా ఆమె ఇష్టం, ఎక్కడ పడుకోవాలనుకుంటే అక్కడ పడుకుంటుంది. తిరు అటు ఇటు నడుస్తాము చిన్నగా, అంటే ఎక్కడికి వెళ్ళదు, బయటికి కిందికి ఏం లేదు. జస్ట్ బయట మాకు అక్కడ ముందు ఉంది కదా మా ఇంటి ముందు, అక్కడ కొద్దిసేపు కూర్చుంటారు. కొద్దిసేపు కూర్చొని పాపం టైం పాస్ అవ్వదు కదా. ఏంటంటే మా అమ్మకి యాక్చువల్గా కొంచెం టీవీ, ఫోను ఇవి కొంచెం మాట్లాడడము, అంటే మాతో కానీ ఇంకెవరైనా మా అమ్మమ్మలతో కానీ ఇంకా రిలేటివ్స్ ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడడము, ఇంకా ఇంటి పక్కన వాళ్ళు కానీ ఇంటి ముందు వాళ్ళు కానీ కొంచెం అప్పుడప్పుడు అట్లా ముచ్చట్లు పెట్టుకుంటారు కదా చేసేవాళ్ళు. ఇప్పుడేమో ఇంకా ఎవ్వరు మాట్లాడడానికి లేదు, ఫోన్ మాట్లాడడానికి లేదు, టీవీ కూడా చూడట్లేదు. ఇంకా టీవీ చూస్తే మన తలనొప్పి రావడం ఎన్ని అవుతాయి అని ఇంకా చూడట్లేదు అనమాట. ఇంకా అందుకే అప్పుడప్పుడు అట్లా కూర్చొని అటు మా అమ్మ నాన్న కోసం మాట్లాడుకుంటూ, మేము అందుకే కోసం ఆ నైట్ కూడా ఎక్కువసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఉప్మా అంటే మా ఎవరికి ఇష్టం ఉండదు, మీ అందరికీ కూడా తెలుసు. కాకపోతే నాకు ఈ కొంచెం ఈ దొడ్డు రవ్వ ఉప్మా అంటాం కదా, అది కొంచెం బాగానే ఉంటుంది టేస్ట్, కొంచెం తినబుద్ధి అయింది. అంటే మెత్తటి ఉప్మా కూడా ఒక్కొక్కసారి మంచిగా అనిపిస్తుంది, ఉప్మా బాగానే చేస్తారు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా టమాటా చారు కోసం అయితే టమాటాలు ఉడికిస్తుంది ఉమా. టమాటా చారు కూడా కావాలంటే మా అమ్మకి కొంచెం తినాలంటే నోటికి కొంచెం అదొకటి అయితేనే కొంచెం బాగా అనిపిస్తుంది అంటే, అందుకని చెప్పేసి టమాటా చారు చేసేసింది. అలాగే మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మీ మా మేము అటు వెళ్ళేసి కార్యక్రమానికి వెళ్ళేసి వచ్చేసినాక మళ్ళీ అల్లం పచ్చడి కూడా చేసాము. ఎందుకంటే అమ్మకి చట్నీ, పల్లీల చట్నీ ఇవి తినొద్దని చెప్పారు అనమాట. అందుకని ఇప్పుడు టిఫిన్ కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా చేసినప్పుడు ఆ పల్లీ చట్నీ ఒకవేళ బయట నుంచి తీసుకొచ్చినా కానీ ఆ చట్నీ ఉంటుంది కదా, అల్లం చట్నీ ఒకవేళ కావాలంటే మనం కొద్దిగా వేస్తారు తప్ప ఎక్కువ వేయరు కాబట్టి ఇంకా అల్లం చట్నీ కూడా చేసేసింది ఉమా. మా అమ్మకి ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడైతే దోసకాయ టమాటా కర్రీ కూడా చేస్తుంది మా నాన్నకి తినడానికి. మా అమ్మ కూడా తింటుంది, చారు కూడా పోసుకొని కొంచెం కూర కొంచెం చారు అట్లా తింటుంది. ఇంకా ఇప్పటి నుంచి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే జాగ్రత్త డాక్టర్ గారు చెప్పారు. ఆ తినే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏం ఇవి తినాలి అవి తినాలని అయితే ఆయన అయితే ఏం చెప్పలేదు. మీరు ఎట్లా రెగ్యులర్గా ఎలా తింటారో అలాగ తినండి, నో ప్రాబ్లం అని చెప్పారు. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నేను షుగర్ వేసుకున్నాను. మా అమ్మ కూడా ఉప్మా వేసేసి ఇచ్చేసినాం, పెట్టేసి తింటుంది. ఇంకా నేను కూడా షుగర్ వేసుకొని తింటున్నాను. ఇంకా దోసకాయ పచ్చడి అయితే అయిపోతుంది. ఎవరైతే మా అమ్మకి అలాగే మా సీనుగాడికి స్పెషల్ thanks అండి. మా సీనుగాడు చాలా బాగా చూసుకుంటున్నాడు. మేము లేనప్పుడు లేనప్పుడు మంచిగా వెళ్ళేసి మా అమ్మ వాళ్ళకి కర్రీస్ కానీ ఏదైనా కావాలన్నా కూడా చూసుకుంటున్నాడు. చాలా చాలా thanks రా సీను. అలాగే అమ్మ కొడుకు ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. సీను కుకింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. వాడికి చాలా చాలా thanks. అలాగే మా చందుగాడు అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా నాకు ఎప్పుడూ తోడుగానే ఉంటాడు. చాలా thanks వాడికి. Thanks చెప్పడం కూడా <laughs> అంటే మాలో మాకు thanks చెప్పుకుంటే బాగోదని చెప్పి మేము thanks ఏం చెప్పుకోము. కాకపోతే ఎప్పుడు మాకు ఒకరికొకరు ఎప్పుడు ఇట్లనే ఉంటాము. అలాగే మా ఫయాజ్ గారికి, అలాగే డాక్టర్ ప్రదీప్ గారికి, డాక్టర్ నాగేశ్వరరావు గారికి, మా అక్షర హాస్పిటల్ ప్రవీణ్ గారికి చాలా చాలా thanks అండి. చాలా కేర్ తీసుకున్నారు. చాలా చాలా thanks అందరికీ, చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి. అలాగే మా విఆర్టీ మహర్షి వేణు గారికి, అలాగే రేణు రేణుకి చాలా చాలా thanks అమ్మా. మీ అందరు చాలా సపోర్ట్ చేశారు, చాలా ధైర్యం చెప్పారు అనమాట మాకు. ఆ టైంలో కూడా టెన్షన్ పడే టైంలో కూడా మంచి సపోర్ట్ ఇచ్చి మీరు ఏం కాదన్నయ్య, మీకు ఏం కాదని చెప్పేసి, ఏం కాదు బావా సీన్ కానీ, నాకు చందు అయితే ఇంక ఎప్పుడు ఆల్వేస్ సపోర్ట్ అనమాట. ఎప్పుడు ధైర్యం చెప్తూనే ఉంటాడు. నాకు వాడికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను, నాకేదైనా ప్రాబ్లం ఉన్నవాడు, మేము ఇలా చేసుకుని చూసుకుంటూనే ఉంటాం అనమాట. ఎప్పటికీ ఇలాగే ఉండాలని, మీకు మీ ప్రేమ అభిమానం మీ అన్నీ మాకు ఎప్పుడూ ఉండాలని, మీరందరూ కూడా చాలా బాగుండాలని, మీరు చేసే పనిలో కానీ, మీరు చేసే జాబ్లో, మీరు చేసే వ్యాపారంలో, మీరు చేసే పనిలో ఏదైనా సరే మీకు సక్సెస్ అవ్వాలని అయితే నేను ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటాను. చాలా చాలా thanks అండి. ఇంకా మా తాలింపు అయితే పెట్టేసింది. దోసకాయ టమాటా కర్రీ బాగుంది, చాలా బాగుంది టేస్ట్. మేము అంటే డే మధ్యాహ్నం తినలేదు కానీ ఈవినింగ్ వచ్చిన తర్వాత తిన్నాము, చాలా బాగుంది టేస్ట్. ఇదైతే వచ్చేసి టమాటా చారు కోసం తాలింపు పెట్టేసింది ఉమా. ఈసారిగా టమాటా చారు చాలా బాగుంది, మా అమ్మకి మంచిగా నచ్చిందనమాట. ఒకసారి సీను కూడా చేసుకొని వచ్చిండు, సాంబార్ చేసుకొచ్చిండు, ఒకసారి కాకరకాయ చేసిండు, బీరకాయ కూడా చేసిండంట. మా నాన్నకి చాలా నచ్చినాయి కర్రీస్ అయితే సీను గడి, అదే భలే చేస్తుండు అని అంటే చాలా బాగుంటున్నాయి టేస్ట్ కూడా అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు అమ్మకి చేస్తారు కదా, అట్లే కొంచెం ఉప్పు తక్కువ కారం తక్కువ వేసి చేస్తారు కాబట్టి మా అమ్మ వాళ్ళు కూడా మ్యాక్సిమం చాలా తక్కువ తింటారు అనమాట. ఇంకా అలాగే ఇక వంటలన్నీ వండేసి మళ్ళీ గిన్నెలన్నీ తోమేసింది ఉమ. మళ్ళీ పాపం మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కదా, మళ్ళీ వంటలు ఈ గిన్నెలు అవన్నీ ఉంటే. ఇంకా పని ఆమె అయితే మాట్లాడినాము, ఆమె వస్తుందా వస్తుంది వస్తా, ఆ ఇద్దరు ముగ్గురిని అడిగినాము, వస్తా అంటున్నారు ఇంకా రాలేదు, వస్తా అంటున్నారు ఇంకా రాలేదు. ఇంకా ఇక ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా కావాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ ఫిఫ్టీన్ డేస్ అయిపోతే ఇంకా మా అమ్మని ఇక్కడికి తీసుకొని వచ్చేస్తాము హైదరాబాదు. కానీ ఇంకా చల్ల అంటే ఫిఫ్టీన్ డేస్ జాగ్రత్తగా ఉండమన్నారు కాబట్టి తుమ్ములు అవి రాకుండా ఉన్నది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే ఇంకా ఇంకా ఒకవేళ జలుబు వచ్చినా ఇంకొక నాలుగు రెండు రోజులు మూడు రోజులు ఇంకా మరి ఇంకా ఏం చేయలేము కదా, తప్పదు. ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అందుకనే నేను మా అమ్మ కూడా ఇంక ఇప్పుడు వద్దులేమ్మా తర్వాత వస్తా అని చెప్పింది. నేను కూడా ఇంకా టిఫిన్ చేసేసాను, ఇంకా రెడీ అవ్వాలి. రెడీ అయ్యి మళ్ళీ అక్కడికి వెళ్ళాలన్నమాట. ఉమా అయితే గిన్నెలు కడిగేస్తుంది.
కానీ ఫస్ట్ టైం మాకు అంటే ఈ ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు మాకు. ఫస్ట్ టైం మేము ఫేస్ చేయడము, మా తెలిసిన వాళ్ళలో కానీ మరి మా ఫ్యామిలీలో కానీ ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు అసలు. చాలామందికి మా రిలేటివ్స్ అడిగి ఏదైనా ఫోన్ చేసి అడుగుతుంటే ఎట్ ఎట్ నుంచి ఎక్కడి నుంచి వేసారా, హ్యాండ్ నుంచి ఎట్లా వేసారా అంటే అంటే చాలామందికి ఐడియా ఉంది దీని గురించి. నాకైతే ఫస్ట్ అసలు అది స్టంట్ వేస్తారంటే అసలు స్టంట్ అంటే ఏంటో కూడా తెలియదు, అసలు అది ఎక్కడ ఎట్లా వేస్తారో కూడా తెలియదు. చాలామంది చెప్పేస్తున్నారు ఇట్లా వేస్తారు అట్లా వేస్తారు అని. అంటే అంటే అందరికీ అవగాహన ఉంది అనమాట దాని గురించి. నేనైతే ఎప్పుడూ దాని గురించి అంటే మనం వాటి గురించి వీటి గురించి అంటే రావు అంటే మనం ముందు వస్తాయేమో అని ఎప్పుడు అనుకోం కదా. ఇవి అసలు అనుకోకూడదు కూడా, అట్లా ఏమైనా వస్తాయి అవి వస్తాయి అని. ఎప్పుడు మనం మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలని అనుకుంటాము. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అయితే ఇంకా మనం ఏం చేయలేము, అయ్యి అనుకోకుండా వస్తాయి అనమాట. అవి యాక్చువల్గా మా అమ్మకి ఎప్పటి నుంచో నాకు తెలిసి కొంచెం కొంచెం ఎప్పటి నుంచో ఉందనుకుంటా. కాకపోతే అప్పటికి ఆ రోజుకి ఇంకా బాగా ఏడవడం వల్ల నాకు తెలిసి బయటపడిందేమో అనుకుంటున్నాను. కానీ ఇంకా తొందరగా అంటే తొందరగా వచ్చింది మంచిగా, అంటే ఎమ్మటే రికవర్ అవ్వడము, ఫాస్ట్గా మేము మా అమ్మ కానీ మా నాన్న కానీ కనిపెట్టడము, అంటే తొందరగా వెళ్ళడం హాస్పిటల్కి. ఫస్ట్ మాకు డాక్టర్ గారు అయితే నేను అదే చెప్తున్నా, ఇన్ టైంలో వచ్చారు ఇన్ టైంలో వచ్చారు అని చెప్పేసి చాలాసార్లు చెప్పారు అనమాట. చాలా మా అమ్మ అయితే చాలా ధైర్యంగా, నేనైతే ఆ వెళ్ళే టైంలో మా అమ్మ అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళే టైంలో ఎంత పెయిన్ వచ్చిందో అని నేను ఆ ఆ సిచ్యువేషన్ తలుచుకొని నాకు మొన్న కూడా నేను చాలా బాధపడ్డా. చాలా చాలా thanks అండి ఎవరైతే అందరూ సపోర్ట్ చేసి విష్ చేశారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇంకా నేను వెయిట్ చేస్తున్నా, మరి ఎందుకు వెయిట్ చేస్తున్నానో తెలియదు. అని నిల్చొని ఉన్నా, ఏదో ఏదో మాట్లాడుతున్నా నేను ఉమా, ఏం మాట్లాడుతున్నా గుర్తులేదు. చాలా చాలా thanks అండి. Thank you so much for watching.